ముప్పైవ తారీఖు నాడు యాదాద్రి భువనగిరి జిల్లాలో గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారి రివ్యూ సందర్భంగా నకిరేకల్ శాసనసభ్యునిగా నా నియోజకవర్గానికి సంబంధించినటువంటి పిల్లాయిపల్లి, ధర్మారెడ్డి, పునాదిగాని కాలువలు, ఐటిపాముల లిఫ్టు, బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు, దీని మీద ఉమ్మడి నల్గొండ జిల్లా సంబంధించి భువనగిరి పార్లమెంటు సంబంధించి ప్రత్యేకమైనటువంటి రివ్యూ సమావేశం ఉన్నప్పుడు ఆ సమావేశానికి ఇరిగేషన్ శాఖ ఈఎన్సి, ఇరిగేషన్ శాఖ సిఈ, అట్లాగే ఇరిగేషన్ మినిస్టరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు మేము అక్కడ ఆ రివ్యూలో పాల్గొనటానికి వెళ్ళటం జరిగింది. ఆ సందర్భంలో మంత్రి గారి రావటం ఒక రెండున్నర గంటలు లేట్ అయినటువంటి సందర్భంలో ఆ ప్రాంతంలో డ్యూటీ చేస్తున్నటువంటి డీసీపీ, ఏసీపీ, అక్కడ ఉండేటువంటి మిగతా సిబ్బంది అందరం కలిసి భోజనం చేసినాం, కలిసి అక్కడే చాలాసేపు ఉన్నాం. ఆ తదుపరి ఇద్దరు మంత్రులు వస్తున్నటువంటి సందర్భంలో నేను హెలిప్యాడ్ దగ్గర పోయి రిసీవ్ చేసుకునేటువంటి ఆరుగురు ప్రజాప్రతినిధుల లిస్టులో నా పేరు కూడా ఉండి అక్కడికి వెళ్ళి రిసీవ్ చేసుకుంటున్నటువంటి సందర్భంలో అక్కడున్న డి డీసీపీ, ఏసీపీ వీళ్ళు నా పట్ల ప్రవర్తించినటువంటి తీరు, నన్ను అవమా అవమానించినటువంటి తీరు మీద ఈరోజు స్పీకర్ గారిని కలిసి ప్రివిలైజేషన్ మోషన్ ఇవ్వటం జరిగింది. భారత రాజ్యాంగం article twenty one, article ninety four, article
Nineteen.
nineteen ప్రకారంగా నా హక్కుల్ని బంగ్ నా విధుల్ని ఆటంకపరిచి నా హక్కుల్ని హరించిన దానికి గాను నిరసనగా ఈరోజు వారిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి నేను స్పీకర్ గారిని కోరటం జరిగింది. యాజ్ ఏ ప్రజాప్రతినిధిగా నా నియోజకవర్గ ప్రజల సమస్యల మీద నేను మాట్లాడటానికి వెళుతున్నప్పుడు నన్ను అవమానించడం ద్వారా, నన్ను ఆటంకపరచడం ద్వారా నా నియోజకవర్గాన్ని, నా నియోజకవర్గ ప్రజల్ని అవమానించినట్టుగా నేను ఫీల్ అవుతా ఉన్నాను. కాన్స్టిట్యూషన్లో ఇచ్చినటువంటి ఈ ఆర్టికల్స్ ప్రకారంగా ప్రజాప్రతినిధిని ఐడెంటిఫై చేసి వాళ్ళకు రక్షణ కల్పించి వాళ్ళను అన్ని విధాలుగా రక్షించడం కోసం మాత్రమే భారత రాజ్యాంగంలో ఈ సంబంధించినటువంటి ప్రోటోకాల్ సిస్టమ్ అనేటువంటిది పెట్టడం జరిగింది. ఈ ప్రోటోకాల్ను వైలెన్స్ చేయటం అనేటువంటిది ఒక వీరేశం కాదు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఏ ఒక్క ప్రజాప్రతినిధికి కూడా ఇట్లాంటి అవమానకరమైనటువంటి, ఇబ్బందికరమైనటువంటి, బాధపడేటువంటి, మానసికమైనటువంటి ఇబ్బందికి గురి చేసేటువంటి చర్యలు జరగొద్దు. అట్లాంటి చర్యలు జరగకుండా ఉండటానికి చర్యలు తీసుకోమని చెప్పేసి ఈరోజు మేము స్పీకర్ గారిని కోరటం జరిగింది. గత ప్రభుత్వ తాలూకు అనేక అవమానాల్ని, అనేక ఇబ్బందుల్ని, అనేక రకాల హింసల్ని కూడా ప్రజాప్రతినిధులు ఎదుర్కొన్నటువంటి ఒక సందర్భాన్ని కూడా మేము స్పీకర్ గారికి గుర్తు చేసినాం. గత తాలూకు భావాల్ని, గత తాలూకు విధానాల్ని ఇంకా పోలీసు వ్యవస్థ అట్లనే బతికిస్తుంది. దాన్ని సరిచేయాలి, సవరించాలి, సంబంధించినటువంటి బాధ్యులపైన చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా మేము స్పీకర్ గారిని కోరటం జరిగింది. ఒక ప్రజాప్రతినిధిని పోలీసు వ్యవస్థ అవమానించటం, బాధ పెట్టడం అంటేనే ఆ ప్రజాప్రతినిధిని పలసన చేసి, చులకన చేసి శత్రువుల ముందు, రకరకాల వ్యక్తుల ముందు ఈ ప్రజాప్రతినిధిని వీక్ చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగా నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి నా ప్రొటెక్షన్, భారత రాజ్యాంగం కల్పించినటువంటి నా విధులకు సంబంధించినటువంటి ఆటంకపరిచిన, నా విధులకు సంబంధించినటువంటి ఇబ్బంది చేసిన, నన్ను అడ్డుకున్న ఈ పోలీస్ అధికారులపైన చర్య తీసుకోవాలని చెప్పేసి నేను స్పీకర్ గారిని కోరటం జరిగింది. వారిపైన చర్య తీసుకొని నా హక్కుల్ని కాపాడవలసినటువంటి బాధ్యత తమరి పైన ఉందని చెప్పేసి మేము స్పీకర్ గారిని విజ్ఞప్తి చేయటం జరిగింది. ఈరోజు అక్కడ ఉండేటువంటి అధికారులు నేను ఈ ప్రివిలైజేషన్ మోషన్ ఇస్తున్నానని తెలిసిన తర్వాత కింది స్థాయి పాపం, ఏ పాపం తెలవనటువంటి కింది స్థాయి పోలీసుల పైన వాళ్ళు నోటీసులు ఇచ్చి, కానిస్టేబుల్ పైన నోటీసులు ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అక్కడ ఏ డ్యూటీ ఎవరు చేయాలి, ఎక్కడ ఎవరు ఉండాలి, ఎక్కడ ఏ ఎక్కడ ఏ పద్ధతుల్లో రక్షణ కల్పించాలని చెప్పేసి డ్యూటీ చార్ట్ను ఇవ్వవలసింది అక్కడ ఉండేటువంటి రేంజ్ సంబంధించినటువంటి సిపి గారు, అక్కడ ఇంప్లిమెంటేషన్ చేయవలసింది అక్కడున్న డీసీపీలు, ఏసీపీలు. వీళ్ళను వదిలిపెట్టి మామూలు కానిస్టేబుల్ పైన నోటీసులు ఇవ్వటం, వాళ్ళకు షోకా చేయటం అనేటువంటి దాన్ని ఖండిస్తూ, వాళ్ళు కాదు ప్రధానమైనటువంటి బాధ్యులే బాధ్యత వహించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.
అంటే మన కాన్స్పిరసీ జరిగింది, ఇప్పుడు జరుగుతుంది అని అంటున్నారు.
అంటే గత ప్రభుత్వ తాలూకు పోకడలని ప్రజా ప్రతినిధుల పట్ల అమర్యాదగా ప్రవర్తించేటువంటి తీరు ఇంకా పోలీస్ వ్యవస్థలో మారలేదు. దాన్ని మార్పు వచ్చేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము స్పీకర్ గారిని కోరటం జరిగింది.
దీని వెనుక ఎవరైనా రాజకీయ ప్రమేయం ఉందా? ఎవరైనా వేరే వాళ్ళు ఉన్నారా మీ మీద కక్ష సాధింపు చర్యలుగా?
ఏది ఉంది ఏముంది అనేటువంటిది కూడా స్పీకర్ గారిని వాళ్ళని విచారించి తేల్చమని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేసినాం.
అంటే మీకు హ్యాండిల్ చేయలేకపోతున్నారా మీ ప్రభుత్వం పోలీసులను కానీ అధికారులను కానీ?
ఇట్లా అంటే
అంటే అక్కడ ఉన్న ఒక్కరిద్దరు అధికారులు చేసినటువంటి చర్యకు ప్రభుత్వానికి సంబంధం లేదు. ఆ అధికారుల యొక్క విధానం మీద, అది అధికారుల యొక్క ప్రవర్తన మీద, అధికారుల యొక్క వ్యవహార శైలి మీద, మేము బాధపడ్డ తీరు మీద ఈరోజు మేము స్పీకర్ గారికి విన్నపించుకోవటం జరిగింది. కాబట్టి అక్కడ ప్రవర్తించినటువంటి వ్యక్తుల మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మాత్రమే మేము రిక్వెస్ట్ చేయటం జరిగింది. ఆ వ్యక్తుల మీద చర్య తీసుకోవటం ద్వారా వ్యవస్థలో ఇలాంటివి జరగకుండా ఒక మార్పు తీసుకురావాలని కూడా మేము స్పీకర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
కేంద్ర హోంశాఖకి ఏమైనా ఫిర్యాదు చేసే అవకాశం ఉందా?
అంటే మాకు స్పీకర్ మీద నమ్మకం ఉంది, స్పీకర్ చర్య తీసుకుంటాడు, స్పీకర్ దీన్ని సరిచేస్తాడు అనేటువంటి ఒక విశ్వాసం ఉంది. కాబట్టి అక్కడ విశ్వాసంతోనే మేము ఈరోజు ముందుకెళ్తాము.
అంటే దళిత్ ఎమ్మెల్యేల పట్ల ఏమన్నా కాన్స్పిరసీ జరుగుతుందా? ఎందుకంటే చాలా చాలాసార్లు కూడా ఇటువంటి సందర్భాలు ఉన్నాయి.
అంటే దళిత ఎమ్మెల్యేలకు సంబంధించి ఒక కింది స్థాయి నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఏ రాజకీయ పలుకుబడి లేనటువంటి వాళ్ళు మాకు జరగొద్దు అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నాం. మాకు రక్షణ కవచం అంటే కాన్స్టిట్యూషనే, భారత రాజ్యాంగమే. ఈ కాన్స్టిట్యూషన్ మాకు రక్షణ కవచంగా ఉంది. ఇదే వైలెన్స్ అవుతుంది, ఇది ప్రధానంగా మా దళిత ప్రజాప్రతినిధుల పైన వైలెన్స్ అవుతుంది అనేటువంటిది ఒక భాగం అయితే, ఒక దళిత ప్రజాప్రతినిధులే కాదు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఏ ప్రజాప్రతినిధులకైనా ఇది జరగొద్దు, ఈ చట్టం వైలెన్స్ కావద్దు, కాన్స్టిట్యూషన్ని కాపాడవలసిన, కాన్స్టిట్యూషన్ని రక్షించవలసినటువంటి పోలీసు యంత్రాంగమే ఈ చర్యలకు పాల్పడటం మూలంగా తప్పుడు సంకేతాలు, తప్పుడు ఒపీనియన్ పోతుంది అనేటువంటిది మేము స్పీకర్ గారు గుర్తు చేయడం జరిగింది. ఈరోజు మమ్మల్ని అవమానించడం ద్వారా ఇలా మమ్మల్నే గుర్తుపట్టలేనటువంటి వాళ్ళు మాకేం రక్షణ కల్పిస్తారు, శత్రువుల్ని ఏం ఐడెంటిఫై చేస్తారు అనేటువంటిదే ఈరోజు మా ముందున్నటువంటి ప్రశ్న.
స్పీకర్ గారు మీకు ఎటువంటి హామీ ఇచ్చారు?
స్పీకర్ గారు త్వరలో వాళ్ళని పిలుస్తాను, విచారిస్తాను, ఆ విచారణ సందర్భంగా ఈరోజు పిటిషన్ ఇచ్చినటువంటి మమ్మల్ని కూడా మాకు కూడా ఇంటిమేషన్ ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రు. కాబట్టి స్పీకర్ గారు విచారణ పైన స్పీకర్ గారు పిలుస్తారనేటువంటి ఒక నమ్మకం మాకు ప్రగాఢంగా ఉన్నది అన్న.